<laughs> బృందా, ఇదిగో నేనే ఇక్కడున్నాను. రా రా రా, ఇదిగో ఇక్కడే రా.
ఆ ఆ కనిపెట్టేశాను.
ఆ!
యవ్వనమత్తులో నువ్వు గుడ్డిదానివయ్యావు, అపచారం చేశావు.
గురుదేవా, దుర్వాస మహర్షి, మీకు ప్రణామాలు మహర్షి.
నమస్కరిస్తున్నావా? ఈ రోజు నీ చేతులతో నన్ను తాకి ఒక మహా తపస్విని నువ్వు దారుణంగా అవమానించావు. నా తపస్సుని కళంకపరిచావు. ఇప్పుడే నిన్ను నేను శపిస్తున్నాను. నువ్వు పెళ్లి చేసుకుని సంసారం చెయ్యబోయేది ఒక రాక్షసుడితో.
మహర్షి,
దేవతల చే శపించబడిన వాడే నీకు భర్త అవుతాడు. ఇది మాత్రమే కాదు, నువ్వు అందమనే అహంకారంతో నా తపోవేషాన్ని భంగపరిచావు. అందువల్ల సంబంధం లేని ఒక వ్యక్తిని అందాన్ని అంతం చేస్తాడు.
మహర్షి, మీరందరినీ ఇలాగే శపిస్తారా? శపించడం మాత్రమే మీ పనా? ఒక మహర్షిగా ఉన్న మీరు అందర్నీ ఆశీర్వదించాలి గాని శపించకూడదు.
వాళ్ళు చేసిన తప్పులకు క్షమాపణ అడిగి నా పాదాల మీద పడి క్షమాపణ కోరిన వాళ్ళనే నేను ఆశీర్వదిస్తాను.
కాని నేను ఎటువంటి తప్పు చేయలేదు కదా మహర్షి, నేనెందుకు క్షమాపణ అడగాలి? మీ శాపాన్ని నేను అంగీకరిస్తాను. మీ శాపం నాకు తప్పకుండా దీవెనగా ఉంటుంది. నాకు నా మురళీధర్ మీద నమ్మకం ఉంది. శ్రీహరి భక్తి చాలా నిజమైనది.
నీకు అంత ఆత్మాభిమానం ఉన్నదా?
అభిమానం కాదు, మనోధైర్యం ఉంది. అలా అతను రాక్షసుడిగా ఉంటే ఆ రాక్షసుడికి శ్రీరామచంద్ర లీలలు తెలుపుతాను. ఆ దేవుళ్లే ఈర్ష్య పడేటట్టు ఆయన నేను లోకానికి తెలియపరుస్తాను.
ఒక అసురుడు ఈ ప్రపంచానికే దేవుడా?
దీనికి సమాధానం తొందరలో దొరుకుతుంది. కానీ వెళ్లే ముందు ఒక విషయం తెలుసుకోండి మహర్షి. మండే అగ్గిగుండం ముందు తపస్సు చేసే మీకు అగ్గిలోంచి వచ్చే పొగని చూసుంటారు. కాని ఈ మంటని మీరు నీళ్లతో ఆపలేరు, మట్టితో కూడా ఆపలేరు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఒక యోగి అయిన నాకే నువ్వు ఉపదేశిస్తావా?
ఒక యోగుడు తనకు తానే మర్చిపోవడం వల్లే ప్రజలు ముక్తి కోసం వెతుకుతున్నారు. కాని యోగ్యుడిగా ఉన్న మీరు ఒకరిని ఆశీర్వదించాలి కాని వాళ్ళని శపించకూడదు.
ఏంటి, తులసికి శాపమా? ఒక కన్య తన తండ్రి శరీరాన్ని తాకితే అంత పెద్ద తప్ప?
మనసుని రాయి చేసుకోమ్మా. ఒక యోగి శాపాన్ని నుదుటి మీద రాసిన తలరాతని మార్చలేం.
నేను ఎలాగండి బాధపడకుండా ఉంటాను? నేను తనని కన్నదాన్ని. ఒక ఆడపిల్ల పెళ్లి జీవితం ఎలా ఉండాలో ఒక తల్లికే అర్థమవుతుంది. నా బృందా యొక్క తలరాత ఒక అసురుణ్ణి పెళ్లి చేసుకుని బ్రతకాలనా ఉంది.
మీ మీద ఉన్న నమ్మకంతోనే ఆ మహర్షి నాకిచ్చిన శాపాన్ని నేను మనస్ఫూర్తిగా అంగీకరించాను. నాకు కాబోయే భర్త రాక్షసుని తలుచుకొని ఈ కుంకుమాన్ని నీ మీదన్న నమ్మకంతో నా నెత్తిలో దిద్దుకుంటున్నాను కృష్ణ. నాకొచ్చిన ఈ కష్టాల నుంచి నువ్వే నన్ను రక్షించాలి కృష్ణ. ఆ రాక్షసుడైన అతని పాదాలకి నా నమస్కారాలు.
బ్రహ్మదేవాయ నమః, బ్రహ్మదేవాయ నమః, బ్రహ్మదేవాయ నమః, బ్రహ్మదేవాయ నమః, బ్రహ్మదేవాయ నమః. ఈ సృష్టిని కలుగజేసిన బ్రహ్మదేవా, నా ముందుకు రండి. అలా కాకపోతే నా తపోశక్తితో ఈ సృష్టినంతటినీ ఈ సముద్రంలో ముంచివేస్తాను.
సముద్రపు జాలందర్, నీ తపస్సుకి నేను ముగ్ధున్నయ్యాను. రా, పైకి రా. జాలందర్, నీ తపస్సుకి నేను ముగ్ధున్నయ్యాను. అడుగు, నీకు ఏం కావాలో అడుగు.
బ్రహ్మదేవా, మీరోసారి బాగా ఆలోచించుకోండి. పిమ్మట ఆవేదన చెందకూడదు.
పాపం చేసిన వాళ్ళు అనుభవిస్తారు, పుణ్యం చేసిన వాళ్ళు కాదు.
అయితే వరమివ్వండి. నేను అమరుడిగాను, జగములో దేవతలుగాని మనుషులుగాని దెయ్యాలుగాని నన్ను జయించకూడదు. వాళ్ల ముందు జాలందర్ తలదించకూడదు.
తదాస్తు, అలాగే జరుగుతుంది. ఈ రక్షణా కవచాన్ని స్వీకరించు. దీన్ని తీసుకువెళ్ళి నీ భార్య చేతుల మీదుగా ధరించు. ఇక ఈ ప్రపంచంలో నిన్ను ఎవ్వరూ గెలవలేరు. కాని ఒక్క విషయం గుర్తుంచుకో, మీ ఇంటి గుమ్మం ముందు ఒక బ్రాహ్మణుడు భిక్షం పొందకుండా తిరిగి వెళ్ళాడంటే ఈ కవచం నుండి నేను ఇచ్చినటువంటి వరం పోతుంది. సరే, ఇంకేదన్నా విన్నపముందా?
ఇంకో కోరిక ఉన్నది. ఈ సముద్రమును విడిచి నేను ఏ మట్టిలో అయితే అడుగు పెడతానో ఆ చోట నా రాజ్యము ఏర్పడాలి.
తదాస్తు. ఋషి దుర్వాస మహర్షి ద్వారా అపవిత్రమైన శాపం దొరికిన విషయం ప్రపంచమంతా వ్యాపించిందా?
అవును మహారాజా, యువరాజు మన యువరాణి సమ్మతాన్ని అంగీకరించలేదు.
అయ్యో, మీరేం సమాచారం తీసుకొచ్చారు?
దుర్వాస మహర్షి శాపం తెలుసుకుని యువరాజు చాలా భయపడిపోయారు మహారాజా.
ఓహ్, మీ అనుభవాన్ని చెప్పండి.
వాళ్ళు ఏమన్నారంటే, ఋషుల శాపం పొందిన మీ యువరానికి ఒక సంబంధాన్ని వెతికే ముందు మీ మహారాజు గారికి చెప్పి అభాగ్యవతి అయిన మీ యువరాణి మెడని కోసి.
ఆపు! ఇదంతా వినడానికి ముందు.
నారాయణ నారాయణ.
ప్రణామాలు నారద మహర్షి.
శుభం జరగాలి మధురా నరేష. యువరాజు తలను తెంచడమనేది ఋషి ఇచ్చిన శాపానికి మార్గం కాదు.
అయితే మీరే చెప్పండి నారద, దుర్వాస మహర్షి శాపాన్ని పోగొట్టడానికి మార్గం ఏంటి?
ఒకే ఒక మార్గం ఉంది రాజా.
అదేంటో చెప్పండి నారద. మీరు చెప్పేదానివల్ల నా బృందాకి మంచి జీవితం లభిస్తుందా?
ఋషి యొక్క శాపాన్ని నివృత్తి చెయ్యాలంటే దేవతలతో సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. విశ్వ విజయానికి అధిపతి అయిన ఆ దేవేంద్రునికి నీ పుత్రిక బృందాన్ని ఇచ్చి పెళ్లి చెయ్యి.
అలాగే వివాహం జరిపిస్తే నా కూతురి శాపం పోతుందంటారా? వెంటనే నేను దీనికి అంగీకరిస్తున్నాను.
కాని తండ్రిగారు, ఈ సంబంధాన్ని నేను ఒప్పుకోలేను.
అమ్మా బృందా, ఏంటి ఏమంటున్నావు?
దేవ మహర్షి తపస్సు వల్ల కళ్ళని పోగొట్టుకున్నారు. ఇలాంటి ఋషి యొక్క శాపాన్ని నా పతిభక్తి వల్ల అమృత వర్షంతో ఆపుతాను.
అమ్మా
కానీ బృందా, నీ జీవితం దైవానికి సంబంధించినది, రాక్షసునికి కాదు. ఋషి శాపాన్ని నుంచి విముక్తి పొందడానికి మార్గం ఇంద్రుడు మాత్రమే. ఆ ఇంద్రుడి వల్ల నీకు సౌభాగ్యం దక్కుతుంది. కానీ ఒక అసురుణ్ణి వివాహం చేసుకోవడం నీ దౌర్భాగ్యం.
సముద్రపు అడుగునున్న గవ్వల్లో విలువైన ముత్యాలు దొరుకుతున్నాయి. మహర్షి, ఆ రాక్షసుడు ఎవరు? నాకు సంబంధించిన ఆ రాక్షసుడు ఎవరు?
అతని పేరు జాలంధర్.
జాలందరా?
జాలంధర్? అయితే వినండి మహర్షి, దేవుళ్ళకి రాక్షసులకి మధ్యలో ఉన్న స్వార్థమనే చీకట్లో ప్రకాశంగా మార్చగలిగే జాలంధర్ బృందా జీవిత మార్పుని మనిషి వంశానికి చెందిన ఒక గొప్ప వెలుగు వస్తుంది.
నీ అభిమానం వల్ల నువ్వు ఇలా చెబుతున్నావు బృందా.
ఒక ఆడదాని నమ్మకాన్ని మీరు అభిమానం అనుకుంటున్నారు. ఇందులో మీ తప్పు ఏమీ లేదు మహర్షిగారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ దేవుణ్ణి మెచ్చుకునే కదా పాట పాడతారు.
నారాయణ నారాయణ. మధుర నరేష్, నేను మన బృందకి మంచి సంబంధం తీసుకొచ్చాను. కానీ నీ కూతురి తలరాతను మార్చలేం. మరి ఇంకేం చేస్తాం? నీకు అల్లుడు ఆ జాలంధరే. నారాయణ నారాయణ.
జాలందరా?
మహారాజా జలంధర్కి జై! మహారాజా జలంధర్కి జై! మహారాజా జలంధర్కి జై!
జై జైలు జై జైలు, మహాత్ములకంతా మహాత్ముడా జై జై, మహారాజా జాలంధర్ జై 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 జై. కుమారా, నాకు నెరవేరని ఒకే ఒక కోరికే ఉంది, అది నువ్వే నాయన నెరవేర్చాలి. ఈనాటి నుండి ఈ హృదయంలో నీ పేరు ఒక్క ధ్వనిలే వినిపించాలి.
చెప్పండి, చెప్పండి పెద్దమ్మ, మీ కోరిక నెరవేరును.
నేను మరణించే వరకు నీ నామాన్ని స్మరించుకుంటూ ప్రశాంతంగా మరణించాలి. ఒకే ఒక కోరికే, ఈ రాజసింహాసనానికి నువ్వు ఒక అందాన్ని చేకూర్చాలి. ఇదే నా కోరిక.
మహారాజు గారు, పెద్దమ్మ గారు మంచి విషయాన్ని మంచి సమయంలో చెప్పారు.
ఏం పురోహితులారా, నన్ను పొగిడేలాగా నటించకండి. ఈ జ్వాలాముఖి పెద్దమ్మ చెప్పిందంటే చెడ్డ సమయంలో ఉండే తండ్రికి కూడా మంచి సమయం కలుగుతుంది. అర్థమవుతుందా? నేనెవరి పెద్దమ్మని?
జాలంధర్ మహారాజు గారికి పెద్దమ్మ గారు కదా.
అలా చెప్పండి. కానీ పురోహితులారా, ఇప్పుడు అడగండి, రాణి ఆ శివపార్వతుల్లాగా అందంగా ఉండాలి. తరువాత ఆ అభాగ్యుడు ఇంద్రుడి ఇల్లాలు ఇంద్రాణి కంటే గుణంలో గొప్పదై ఉండాలి. అంత గొప్ప రాజకుమారి అయి ఉండాలి. దేవర్గుల దేవతలు కూడా ఆమె ముందు దాసిలాగా తిరగాలి. అంత గొప్ప రాణిగా ఉండాలి.
చెప్పండి పంతులు గారు, అలాంటి కన్య ఎక్కడ ఉంటుంది?
మహారాజా, అలాంటి కన్య ఒకతే ఉంది. మధురా నరేష్ కాలనేమి వాళ్ళ కూతురు. అది బృందానే.
బృందా,
నీవు కొనియాడు.
త్రిలోక సుందరి. ఈ అందం, ఈ స్వరూపం, సౌందర్యం ఈ జాలంధర్ కోసం పుట్టింది తనే.
మీకు తెలీదా ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఇక్కడికి రాకూడదని?
నీవంటున్నది అపరిచితులనే కదా. నేను నీ ప్రేమికుడను.
బృందా ప్రియమైనవాడు ఒక్కడే, జాలంధర్.
జాలంధర్ నీ ప్రేమికుడా?
అవును, ఆయన పేరుని నా మనసులోనే పదిలంగా ఉంచాను.
ఆ అధికారంతో నీ క్రొంగును పట్టుకుంటాను.
దగ్గరికి రాకండి. దగ్గరకొచ్చారంటే మిమ్మల్ని కాల్చి బూడిద చేస్తాను.
అలా బూడిద చేస్తే అది నీ నుదుట కుంకుమగా మారుతుంది.
నేను నా మనసు పూర్తిగా జాలంధర్ని భర్తగా స్వీకరించి జీవిస్తున్నానంటే ఇక్కడ అగ్గి పుట్టాలి.
హ? <laughs> ఈ నిప్పు వేడి కూడా ఈ జాలంధర్ని ఆపలేవు బృందా. రా, నా వేడిని చల్లార్చు. వచ్చి నాతో కలిసిపో.
జాలంధరా, అది మీరేనా? దీన్ని నేను ఎలా నమ్మాలి?
నమ్మి తీరాల్సిందే. కావాలంటే పరీక్షించు.
అయితే చెప్పండి, కోకిల గొంతులో అందమైన ఆ రాగం ఎలా పుట్టిందో మీరు చెప్పగలరా?
<laughs> ఎప్పుడూ నా చేతిలో ఖడ్గంతో ఉండే నా వద్ద సంగీతం గురించి అడుగుతున్నావేంటి? సరే, సమాధానం చెప్తాను. సంగీతము, స్వరాలు, గాంధర్వుల పాటలు దేవతల దర్బార్లో మాత్రమే పాడడం వలన ప్రకృతి తనంతట తానే సమయాన్ని గడపడం కోసం మంచి స్వరమున్న కంఠాన్ని కోకిలమ్మకు ఇచ్చింది.
మొగనెమ్మలికి ఇలాంటి ఒక నాట్యకళని ఎవరు ఎప్పుడు ఎలా చెప్పించారో చెప్పండి.
ప్రియసఖి, నువ్వడిగిన అందమైన ప్రశ్నకు ఎప్పుడూ సింహము వలె గర్జించే ఈ జాలంధర్ స్వరముల సమాధానమును చెప్పినాను. కాని ఈ ప్రశ్న చాలా తేలిక. మగనెమలి ఆడనెమలితో ఎప్పుడూ గుంపుగా ప్రయాణిస్తుంది. అందుచేత నాట్యకళను ఆడనెమలి వద్ద నుండి నేర్చుకుంది.
ఇప్పుడు తర్వాత ఇంకో ప్రశ్న.
అడుగు. నేడు నువ్వడిగే ప్రశ్నలన్నిటికీ నేను సమాధానము చెప్పుదును.
మొగ్గలు ఎలా వికసిస్తున్నాయి? తర్వాత ఆ ప్రకాశంలో యవనంలో అందం మత్తు ఎలా రూపొందాయి?
వసంతమును ఆహ్వానించడానికి పిందెలు పూపూసి బయటకు రావడం వల్ల అందులో ఉన్న తేనె బయటకొచ్చి తేనెటీగలు చుట్టూ తిరుగుతాయి. అప్పుడా పువ్వు అందంగా వికసించడం ప్రారంభిస్తుంది. అందువల్ల ఆ పువ్వులు కూడా చూసే కొద్దీ మత్తుని కలిగిస్తాయి. అర్థమైనదా? లేదా మళ్ళీ చెప్పమంటావా?
స్వామి, స్వామి.
బృందా.
నారాయణ నారాయణ, ఈ వినాశనాన్ని అడ్డుకుని ఆపండి ప్రభు. ఒకటి జాలంధర్ ఒక అసురుడు, రెండవది బ్రహ్మ యొక్క వరం, మూడవది ఒక పునీత స్త్రీని తను చేరుకోవడం. ఈ వినాశనాల నుంచి కాపాడండి ప్రభు, లేదంటే ఈ అగ్ని ఈ ప్రపంచాన్నే దహించి వేస్తుంది.
ఇలాంటి ఒక ప్రళయం జరగకూడదనే కదా మీరు ఆ సమాచారాన్ని తీసుకువెళ్లి చేర్చారు.
జరిగింది నిజమే ప్రభు, కానీ మీ భక్తురాలు బృంద జాలేందర్ మహారాజ్యానికి బృంద హృదయవాసములో నివాసముండి వారిరువురూ కలవటానికి మునుపే వారి కాల్పనిక ప్రపంచాన్ని నాశనం చెయ్యండి.
దుర్వాసురు వారి శాపాన్ని రాసిన విధిని ఎవ్వరూ మార్చలేరు నారద.
అలా అయితే ధర్మం నశించిపోతుంది, పైగా అవినీతి పెరిగి రాజ్యమేలుతుంది.
అన్యాయం చీకటిని పెంచితే అప్పుడు సత్యంలో వెలుతురు పెరుగుతుంది.
మీ లీలలు అపారమైనవి ప్రభు. నారాయణ నారాయణ.
నా సహోదరుడి వివాహమా?
అవును, మీ సహోదరుడు జాలంధరునికి ప్రభు మీతో ఏమీ చెప్పలేదా?
లేదు, ప్రభు మనసులో ఉన్న విషయాలు ఎక్కడ నాతో పంచుకుంటున్నారు? ఈయనకి ఈయన భక్తులకుండే విషయాలు నాకెక్కడ తెలుస్తున్నాయి? కానీ నారదా, ఈ జాలంధరుడు నా సొంత సహోదరుడా?
అవును, మీ తండ్రి సముద్రరాజు కుమారుడు.
నారదా, లగ్నపత్రాన్ని మీరు తీసుకొచ్చారా?
ప్రభు, నేను నా సహోదరుడి వివాహానికి వెళ్ళాలి.
నువ్వెళ్ళిరా. దేవతల సభకి రావాలని నన్ను శివుడు రమ్మన్నాడు.
చూశారా దేవి, భక్తులో దేవతలో పిలిస్తే చాలు ఈయన రిక్తపాదాలతోనే పరిగెడతారు. మీ సోదరుడి వివాహం గురించి ఆలోచించనే లేదు. నారాయణ
అది నాకు తెలుసు నారదా. నా పుట్టింటి గురించి ఆయనకి కొంచెం కూడా బాధ్యత లేదు. ఆయన నా సహోదరుడి వివాహానికి రాకపోతే ఏమి? ఇదిగో నేను బయలుదేరుతున్నాను.
నారాయణ నారాయణ.
బృంద, ఈ పూజలు హారతి ఇవి గుడి పంతుళ్లకు వదిలిపెట్టు.
ఒక ఆడదానికి భర్తే అన్నిటికీ మించిన దేవుడు.
హ, దేవుడన్న మాట చెప్పకు. నేను నీ దేవుడను కాదు, భర్తను. ఇది గుడి కాదు, మనల్ని ఉత్సాహపరిచే లోకము. మనం ఆనందమైన జీవితము జీవించుటకు నేడు అద్భుతమైన దినము.
మనిద్దరం ఒకటయింది సంతోషమైన లోకమనే కాదు, మన సంస్కారం అభివృద్ధి వల్ల జీవితం ఒక పెద్ద వెలుగు. రోజా తోటల్లో నాటడం మనిషి వంశానికి చెందిన గొప్ప బంధం.
బృందా, ఈ జాలందరికీ ఈ పూజలు పునస్కారాలు వద్దు. సుఖాన్ని ఇచ్చే నువ్వే కావాలి.
స్వామి, స్వామి.
బృందా.